ఇదిగోండి, ఇప్పుడైతే మేమైతే మాలియాకి దగ్గరలోకి వచ్చాము. ట్యాక్సీలో ఉన్నాము. అదిగోండి, కనిపించేదే మాలియా సిటీ. చూసారు కదా? ఇదిగోండి, ఇప్పుడు కొంచెం ఎదరికెళ్ళాక మీకు చూపిస్తాను మాలియా సిటీ. అదిగోండి చూడండి, మాలియా సిటీ, లిబరేషన్ టవర్, ఇవన్నీ చూసారు కదా? ఇదే మాలియా సిటీ. ఇది దాటుకుని వెళ్ళాలన్నమాట. హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అయితే మేము వాచ్ తీసుకుందామని మురగాఫ్ సిటీకి వెళ్తున్నాము. ఇదిగోండి, ఇప్పుడైతే నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇది మాలియా సిటీ పక్కన ఉందన్నమాట. చెరక్కో ఇవన్నీ పక్క పక్కనే మాట సిటీలు. చూసారు కదా, పెద్ద పెద్ద టవర్స్, పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు అన్నీ. ఇదిగోండి, ఎదురున్నాయన్నమాట వాచ్ల షాపులు. చూసారు కదా మురగాఫ్ సిటీ ఎలా ఉందో. ఇదిగోండి చూడండి, సిటీ అయితే చాలా బాగుంది. అదిగోండి వాచ్ల షాపులు. అవతల అవతల పక్క వెళ్ళాలన్నమాట. ఎస్టీసీ అని బోర్డు ఉంది కదండి, అవతల పక్క వెళ్ళాలి ఇప్పుడు వాచ్లు తీసుకుంటాకి. ఇదిగోండి, ఇప్పుడు రోడ్డు దాటుతున్నాం. ఇదిగోండి, చూసారు కదా, ఇది ఒక వాచ్ల షాపు. ఆ, ఇదంతా మళ్ళీ ఇది ఒక వాచ్ల షాపు. ఇప్పుడు మేము పెద్ద దాంట్లోకి వెళ్ళామన్నమాట. ఈ వాచ్ల షాప్లోకి వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళాక చూపిస్తాను కండి వాచ్లు ఏ టైప్ ఉన్నాయి ఏంటన్నది. ఇదిగోండి చూసారు కదా, మూడు దినార్ల దగ్గర నుంచి నాలుగు దినార్లు, ఒక దినారు, బెల్ట్, చైను, అన్ని రకాల వాచీలు ఉన్నాయి. చూసారు కదా, మళ్ళీ పెర్ఫ్యూమ్స్ ఇవన్నీ. ఇక్కడ వాచీలుగా వాచీలు ప్లస్ పెర్ఫ్యూమ్స్, సెల్ ఫోన్ ఛార్జర్లు అవన్నీ ఉన్నాయి. చూసారు కదా నా వెనకాల. ఇక్కడ వాచీలు అయితే మాత్రం చాలా బాగున్నాయి. మంచి తక్కువ రేట్లో మంచి క్వాలిటీగా ఉన్నాయి ఇక్కడ వాచీలు. చూసారు కదా, అదిగోండి వాచ్ రెండు దినార్లు. అదిగోండి, మనోడు బాగా కవర్లో పెట్టేస్తున్నాడు అలా ప్యాక్ చేసి. వాచ్ అయితే చాలా బాగుంది. మంచి తక్కువలో మంచి క్వాలిటీ వాచ్లు ఉన్నాయి ఇక్కడ. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ క్లిక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.